హలో అండి అందరికీ అందరికీ అస్సలం అలైకుం అండి. ఇదేంది రమక్క ముస్లిం భాషలో చెప్తుంది అంటే హిందీలో చెప్తుంది ఏంది అనుకుంటాను రావనబ్బా. ఈరోజు అయితే మొత్తం నేనైతే ముస్లిం దావత్కి అయితే వచ్చేసిన. వాళ్ళ ఇంట్లో ఇవాళ mehendhi ఫంక్షన్ ఉందట, అందుకే రమ్మంటే వచ్చిన. మా గల్లీలో మా ఇల్లు కట్టిన ఆయన కొడుకుదే ఉన్నది అన్నట్టు. ఇక వీళ్ళ రెసిపీస్ చూసిరా ఎన్ని పెట్టిరంటే super chicken biryani, mutton biryani, పెరుగు. ఇగో ఈ ఆంటీ అయితే మా గల్లీలో ఒక ఆంటీ ఫస్ట్ నుంచి వచ్చినప్పటి నుంచి మా గల్లీలో డాన్ అన్నట్టు. ఆమె అయితే హాయ్ చెప్పమంటే ఆంటీని పాపం రిక్వెస్ట్ చేస్తేనే చెప్పింది, వద్దమ్మా తీయకన్నా కూడా నేనే తీసుకున్నా ఒక్కసారి ఆంటీ అని అడిగైతే మొత్తానికైతే chicken biryani taste, mutton biryani taste మస్తు సూపర్ ఉన్నది. డబల్ కమీటా కూడా పెట్టిర్రు. అట్లనే కమ్మగా తినం. తునకలు అయితే ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, మొహమాట పడవలసిన అవసరం లేదు. మనకు ఎవరో వచ్చి వడ్డీయాల్సిన అవసరం కూడా లేదు. ప్లేట్లలోనైతే తెచ్చి మంచిగా ప్లేట్ నిండా పెడతా ఉంటారు. మనకి ఏది తినబుద్ధి అయితే అది వేసుకోవచ్చు. మస్తు ఐటమ్స్ పెడతారు. పెరుగు పెట్టిర్రు, ఇంకోటి సపరేట్ కర్రీ కూడా పెట్టిర్రు. ఇప్పుడు నేను తినేదైతే డబల్ కా మీటా అన్నమాట. మస్తు టేస్ట్ ఉంది. నెయ్యి వేసి గోలిచ్చారు, ఎగ్దమ్ ఉంది టేస్ట్ అయితే. ఇక్కడ వీళ్ళు వాళ్ళని ఏం లేదబ్బా, నన్ను అయితే మొత్తానికైతే అందరు పిలుస్తారు దావతులు అయితే మాత్రం. నేను కూడా వెళ్తూనే ఉంటా, తింటానే ఉంటా. ఇంకా పెళ్ళిళ్ళలో చూడాలి ఇంకా ధూమ్ధామ్ ఉంటుంది అసలు. ఏ ఐటమ్స్ తినాలో మనకు అర్థమే కాదన్నట్టు అంత బాగా పెడతారు. ఒకవేళ నేను పెళ్ళికి వెళ్తే ఆ వీడియో కూడా మీకోసం అయితే వీడియో తీసుకొని సెండ్ చేస్తానబ్బా. పెళ్ళి చాలా దూరం పెట్టారు, కాకపోతే వీళ్ళు ఉన్న కాడ పెట్టారు, కొంచెం దూరంలోనే పెట్టుకుంటారు ఫంక్షన్ హాల్ అవి అయితే బుక్ చేసుకోవడం అయితే. మొత్తానికైతే ఇదబ్బా వీడియో. ఫంక్షన్లకు అయితే వచ్చిన కదా, చూసారు కదా. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇర్రి. ఇదన్నమాట మన ముస్లిం సోదరుల ఫంక్షన్ ఫుడ్డు, వాళ్ళు చేసే ఐటమ్స్, వాళ్ళు వడ్డించే విధానం అయిపోయిందండి. మరి వెళ్తున్నాము. ఒక లైక్ అయితే ఇవ్వండి మన వీడియోకి అయితే. కొత్తగా చూసేటోళ్ళు.